Hello friends, welcome to our channel. Friends, government of India నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు subscribe చేయలేదు, subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అంటే వీడియో చూసిన వాళ్ళైతే పక్కన ఒక లైక్ బటన్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద లైక్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇందులో ఏజ్ లిమిట్ చూసుకుంటే ఫ్రెండ్స్, మినిమం ఏజ్ అనేది 18 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం ఏజ్ అనేది 40 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వారికి అయితే 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఓబీసీ వారికి 3 సంవత్సరాలు అండ్ ఈడబ్ల్యూఎస్ వారికి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వలేదు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉన్న వారికి అయితే 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే 50 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు జాబ్కి. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓబీసీ వారికి అయితే 13 ఇయర్స్ ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. And SC ST physical handicap persons ఎవరు ఉన్నారో వాళ్ళకైతే 15 ఇయర్స్ అయితే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే 10th class అయితే పాస్ అయ్యి ఉండాలి కంపల్సరీ. నోటిఫికేషన్ అప్లై చేద్దాం అనుకున్న అభ్యర్థి అయితే 10th class అయితే పూర్తి అయ్యి ఉండాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి friends. Name of the local language, మీరు ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో అప్లై చేస్తున్నట్లయితే మీ తెలుగు లాంగ్వేజ్ అయితే కంపల్సరీ రావాలి. ఒకవేళ కేరళ, తమిళనాడు అయితే తమిళ లాంగ్వేజ్ అయితే రావాలి ఫ్రెండ్స్. అదేవిధంగా అదర్ క్వాలిఫికేషన్ చూసుకుంటే knowledge of computer knowledge అయితే కలిగి ఉండాలి. అండ్ సైకిల్ నాలెడ్జ్ కూడా కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అప్లికేషన్ చేసుకోవడానికి ఒక అప్లికేషన్ లింక్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. Indian post gds online.gov.in. ఈ లింక్ ద్వారా మీ యొక్క నోటిఫికేషన్ మనం అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మీకు 10th class వచ్చిన గ్రేడ్ పాయింట్స్ అంటే 10 పాయింట్స్, 9 పాయింట్స్, 8 పాయింట్స్ వచ్చిన అభ్యర్థులు బట్టి 10 పాయింట్స్ వచ్చిన మెరిట్ లిస్ట్ బట్టి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీకు హైయెస్ట్ మార్క్స్ ఎవరు వచ్చారో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కేటగిరీ బట్టి కూడా తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ మీ యొక్క గ్రేడ్ పాయింట్స్ అయితే కన్వర్ట్ చేసుకోవడం ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. 10 into 9.5 factor చేసుకుంటే మీకు గ్రేడ్ పాయింట్స్ అనేది మార్క్స్లో కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఒకవేళ గ్రేడ్ పాయింట్స్ అండ్ మార్క్స్ కూడా వచ్చాయనుకోండి మీకు 10th class సర్టిఫికేట్లోని మీరు మార్క్స్ మాత్రం ఎంటర్ చేయాల్సి వస్తుంది అక్కడ అప్లై చేస్తున్నప్పుడు. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది 18/1/2024 అయితే ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్కి అయితే సెండ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి ఈ యొక్క నోటిఫికేషన్ భర్తీ చేయాలని చెప్పి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే సెండ్ చేయడం జరిగింది. ఎవరికంటే ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్కి అయితే ఈ నోటిఫికేషన్ అనేది సెండ్ ఒక లెటర్ అనేది ఫార్వర్డ్ చేయడం జరిగింది. అదే సబ్జెక్ట్ చూసుకుని GDS online engagement process schedule 1 of the 2 అంటే 2024 ఇయర్లోని ఈ ఇయర్లోని రిలీజ్ చేయాల్సిన gds పోస్టుల గురించి సంబంధించిన పోస్టుల గురించి ఆల్ చీఫ్ పోస్ట్ మాస్టర్కి అయితే ఒక లెటర్ అయితే ఫార్వర్డ్ చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరు subscribe చేయలేదు, subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇంకా రాలేదు ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అనేది రాబోతుంది ఈ ఇయర్లో. మ్యాక్సిమం మంత్లోని ఈ ఫిబ్రవరి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ సంబంధించిన డేటా అనేది ఈ విధంగా ఉండడం జరిగింది ఈరోజు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు subscribe చేయలేదు, subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేస్తున్నాము మీ యొక్క 10th class certificate, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండ్ మీ యొక్క సిగ్నేచర్ అండ్ మీ యొక్క 10th certificate and Aadhaar card కూడా ఉండాలి ఫ్రెండ్స్. మీ ఆధార్ కార్డుతో ఈ యొక్క డేటా అనేది అథెంటికేషన్ చేయడం జరుగుతుంది. అంటే అదేవిధంగా నోటిఫికేషన్ ఫీజు చూసుకుంటే 100 రూపీస్ ఫీజు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫీమేల్స్కి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఫ్రీ ఫ్రెండ్స్. ఎవరైతే ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్ అనేది ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మేల్స్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారో వాళ్ళైతే ఎస్సీ ఎస్టీ వారు కూడా ఫ్రీ. అండ్ మేల్స్ క్యాండిడేట్లో ఓబీసీ వారికి అండ్ ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మాత్రం 100 రూపీస్ ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ subscribe చేయలేదు, subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి.